నగరంలో అభివృద్ధి పనులలో వేగం పెంచాలని బల్దియా కమిషనర్ అశ్విని తానాజీ అన్నారు. ఈ సందర్భంగా ఆమె ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. క్షేత్రస్థాయి పరిశీలనలో భాగంగా శనివారం కమిషనర్ హనుమకొండ పరిధిలోని వడ్డేపల్లి బండిపై కొనసాగుతున్న అభివృద్ధి పనుల పురోగతిని క్షేత్రస్థాయిలో పరిశీలించి సమర్థవంతంగా నిర్వహించడానికి సూచనలు చేశారు. అనంతరం కమిషనర్ అధికారులతో మాట్లాడుతూ, కాంపౌండ్ పనులతో పాటు సందర్శకులు వీక్షించడానికి వీలుగా వ్యూ డెక్ పనులు కూడా, సైకిల్ ట్రాక్, ల్యాండ్స్కేపింగ్ పనులను జూన్ నెల వరకు పూర్తి చేయాలని, కాంట్రాక్టర్, పీఎంసీ ఇరువురు సమన్వయంతో పనిచేసి బండ్ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని కోరారు. కరీంనగర్ ప్రధాన రహదారి ఎల్లాపూర్ వద్ద గ్రాండ్ ఎంట్రన్స్ ఏర్పాటు పనులను ఆమె పరిశీలించారు. వాటిని కూడా నిర్ణీత గడువులో పూర్తి చేయాలని కోరారు. ఎనుమాముల ప్రాంతంలోని బాలాజీ జంక్షన్ వద్ద నిర్వహిస్తున్న బ్యూటిఫికేషన్ పనులను కమిషనర్ పరిశీలించారు. ఏర్పాటును కూడా అభినందించారు. హనుమకొండ ప్రాంతంలో ఇదే తరహాలో ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించాలని ఎస్ఈకి సూచించారు. నర్సంపేట ప్రధాన రహదారి వద్ద గల గ్రాండ్ ఎంట్రన్స్ పనులను కమిషనర్ పరిశీలించారు. ఒక నెల రోజుల్లోగా స్టీల్ ఏర్పాటు పనులు పూర్తి చేయాలన్నారు. క్రిస్టియన్ కాలనీలో పర్యటించారు. కమ్యూనిటీ హాల్ ఏర్పాటు పనుల గురించి కూడా అధికారులను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ఎస్ఎన్ఎం క్లబ్ వద్ద కొనసాగుతున్న జంక్షన్ బ్యూటిఫికేషన్ పనులలో వేగం పెంచాలని ఇంజనీరింగ్ అధికారులను కమిషనర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ అధికారులు ప్రవీణ్ చంద్ర, రాజేష్, రమేష్, రాజయ్య, సంజయ్ కుమార్, సంతోష్ బాబు, రవికుమార్, సారంగం, రంగారావు తదితరులు పాల్గొన్నారు.